ఎలా రాశారు నాకు తెలీదు. ఒక చోటు వస్తుంది, అప్పుడు చారులత క్యారెక్టర్ చెప్తుంది, ఇప్పుడు నాకు ఎలా అనిపించిందంటే, నాకు ఆ శనివారం నాడు వచ్చారంటే నేను ఒక ఫేవర్ అడగాలి అని ఉంటుంది అన్నప్పుడు nani గారు చెప్పారు కదా, అడుగు అంటారు కదా సార్. అక్కడ మీరు పెద్ద, ఇప్పుడు ఉన్నది కన్నా పెద్ద స్టార్ అయిపోయారు సార్ అక్కడ మీరు. అలాగే యాక్షన్ ఒరే యాక్షన్ చేయడం మాత్రం, ఫైట్ చేయడం మాత్రం ఒక యాక్టర్కు ఉండాల స్ట్రెంగ్త్ కాదు, కళ్ళులో తెలిసిపోతుంది ఒక స్ట్రెంగ్త్, ఒక యాక్టర్ స్ట్రెంగ్త్ ఎక్కడ ఉంటుంది అంటే కళ్ళులో ఉంది. ఆ అడుగు అన్న ఒక సాధన, ఒక పదం, అది మీరు చెప్పిన విధానం సార్ సూపర్ సార్. ఒక అమితాబ్ బచ్చన్ చూశాను సార్ మీ లోపల. నేను చాలా ఎంజాయ్ చేశాను సార్ ఆ సీన్ని. అది ఇన్ బిట్వీన్ అదే అని అరవడం సూపర్ సార్. అదన్నీ I have enjoyed a lot that episode. I have really really enjoyed a lot Nani గారు.
Dialogue sir, dialogue.
Dialogue కొట్టించుకుని నవ్వుతా వెంటరా. ఆయన ఇంకా ఉన్నారా సుధా గారు? మరి చెప్పొచ్చుగా, ఏంటి అలా కూర్చుంటే ఎలా? ఓ చాలా ఏం చెప్పాలి, సెకండ్ హాఫ్ సీన్స్ గురించి ఏం చెప్పాలి, క్లైమాక్స్ గురించి ఏం చెప్పాలి, ఆ saikumar గారు క్యారెక్టర్ మీరు రాసిన గురించి నా బ్రదర్లా ఒకరు చెప్పారు. నా బ్రదర్లా ఇంట్లో ఉన్నారు, ఆయన ఒక పెద్ద అనలైజ్ చేస్తారు. అప్పుడు చెప్పారు, వివేక్ ఆత్రేయ గారు ఏ క్యారెక్టర్ స్టార్ట్ చేసినా ప్రమాణంగా ఫినిష్ చేస్తున్నారు, ఒక్కరు కూడా వదలలేదు. ఒక క్యారెక్టర్ స్టార్ట్ చేసి బ్రహ్మాండంగా ఫినిషింగ్ ఇస్తున్నారు, ఇలాంటి డైరెక్టర్ నేను చూడలేదు అని నా బ్రదర్ ఇలా తమిళ్లో చెప్పారు సార్. అది ఏం చెప్పారంటే, క్యారెక్టర్ మాత్రం ఫినిషింగ్ ఇవ్వలేదు, ఒక టీ కాఫీ వాటర్ బాటిల్ కూడా ఫినిషింగ్ ఇచ్చారు. ఎందుకంటే ఈ మూవీలో చాలా ఇప్పుడు వస్తుంది కదా, ఎవరెవరు చూడలేదో మళ్ళీ చూస్తారు కదా, రిపీట్లో చూసినప్పుడు ఆ వాటర్ బాటిల్ కాఫీ సీన్ మళ్ళీ చూడండి, దానికి కూడా ఒక ఫినిషింగ్ ఇచ్చారు వివేక్ ఆత్రేయ గారు. అది సూపర్ అండి, అది సూపర్ అండి. అండ్ ఈ నేను చెప్పాను కదా, నా బర్త్డే కూడా సాటర్డేలో వచ్చింది, nani గారి బర్త్డే కూడా సాటర్డేలో వచ్చింది, saikumar గారి బర్త్డే కూడా సాటర్డేలో వచ్చింది, ఇప్పుడు వినాయక చతుర్థి కూడా సాటర్డేలోనే వస్తుంది.
సో సెకండ్ వీక్ ఎలా ఉండాలి? saripodhasanivaram అలా ఉండాలి, లేకపోతే సరిపోదు. ఒకటి నేను చెప్పాలి ఈ మూవీలో, ఇంకా ఒకటి మాత్రం చెప్పి ఫినిష్ చేద్దాను. అది క్లైమాక్స్ నన్ను కొట్టాలి కదా, అది శివాజీరావు గారు వచ్చి కొట్టారు కదా, అప్పుడు వివేక్ ఆత్రేయ గారు వచ్చారు. సార్ కొంచెం ఈ దెబ్బలు నిజంగా ఇవ్వచ్చా అన్నారు. చీటింగ్ చేయకుండా నిజంగా దెబ్బలు తీసుకుంటారా అన్నాను. ఓకే సార్ నేను తీసుకుంటాను, ఏం ప్రాబ్లం లేదు, నేను తీసుకుంటాను అన్నాను. అప్పుడు శివాజీరావు గారిని నేనే పిలిచి, సరే ఆయన ఒక ఓల్డ్ మ్యాన్లా డ్రెస్ చేసుకున్నాను, సార్ మీరు ఏం కంగారు పడద్దు, గట్టిగా కొట్టండి, నేను తీసుకుంటాను, ఏం ప్రాబ్లం లేదు సార్ అన్నాను. Okay ready, start camera, rolling, action. ఎందుకంటే వెళ్తుంది సార్ యాక్షన్ చెప్పారు. వచ్చి కొట్టారు సార్ ఒక కొట్టు. ఈ జా కొంచెం ఇక్కడ అక్కడ తగిలింది. నేను కొంచెం అరుచుని, ఏంటి సార్ కానీ వెళ్ళి చూపించలేదు నేను, కానీ చాలా దెబ్బ అది. అండ్ తీసుకొని ఏంటి సార్ కొంచెం చెయ్యి చూపించండి అని చూశాను. నేను కరాటే బ్రౌన్ బెల్ట్ అండి అన్నారు. ముందే చెప్పొచ్చు కదా. మళ్ళీ వన్ మోర్ చేశారు. ఓకే ఇప్పుడు సరి చెయ్యండి, కొట్టండి అన్నాను. సో ఆ దెబ్బలు నేను నిజంగా స్వయంగా ప్రేమతో తీసుకున్నానండి, ఎందుకంటే ఆ క్యారెక్టర్ డైలాగ్, ఏ డైలాగ్ కావాలి? బాత్రూమ్ ఎక్కడ ఉన్నాయని నన్ను అడుగుతారు ఏంటి సుధా వీడు? బాత్రూమ్ ఎక్కడ ఉంది చెప్పేలా ఉన్నారా నీకు? అయ్యో అయ్యో, వివేక్ ఆత్రేయ గారు ఎలా రాశారో సార్ ఈ ధ్యా గారి క్యారెక్టర్ ఎలా రాశారో నాకు తెలియలేదు. Super sir, super sir, it's a great great experience and <laughs> okay, thank you so much.